రాజేశ్వరి దేవి గారు, రాజేశ్వరి దేవి గారు. ఏంటి మేడం ఆశ్చర్యంగా చూస్తున్నారు? ఇవాళ మన అగ్రిమెంట్లో ఆఖరి రోజండి. నేను రాననుకున్నారు కదా.
నిన్ననే కదరా కావేరి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆస్తి మొత్తం రాయించుకెళ్ళావు. పైగా ఇప్పుడు మా మావయ్యని పావనిని తీసుకొచ్చావు. ఏమిటి మావయ్య ఇది? మీరు పావని వీడితో వచ్చారు.
అమ్మా రాజేశ్వరి, కంగారు పడకుండా నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. చూసావా, సాక్షాత్తు వీడే నీ చిన్న కొడుకు వివేక్.
బాబు, ఆశ్చర్యంగా ఉంది. కారు ప్రమాదంలో అందరూ చనిపోయారని చెప్పారు కదా మావయ్య.
అవునమ్మా, అందరూ అలాగే అనుకున్నాం. కానీ అసలు ఏం జరిగిందంటే, ఇదమ్మా జరిగింది. ఈ వివేకే నీ చిన్న కొడుకు.
బాబు,
అమ్మా, అమ్మా,
వివేక్, బాబు వివేక్, నా ఇద్దరు బిడ్డలు బతికే ఉన్నారు. అమ్మా భవానీ, నాకు ఇద్దరు బిడ్డల్ని ఇచ్చినట్టే ఇచ్చి తీసుకున్నావని నిందించాను. నన్ను క్షమించమ్మా. నా బిడ్డల్ని నా వద్దకు చేర్చు.
అమ్మా, అయితే ఆస్తంతా అన్నయ్యకి రాసిచ్చావా?
అవును బాబు, ఈ రోజు మంచిది, ఇంటికి తప్పకుండా వస్తా అన్నాడు.
అవునమ్మా, ఆ రోజు నేను ఛాలెంజ్ చేసినప్పుడు నన్ను ఒక ఆయన రెచ్చగొట్టాడే, అతను.
అతనా? కాళీ బాబు, మనకి దూరపు బంధువు.
ఓ, ఇంకో కార్డు ఉండాలే.
శాంతి. ఎందుకు నాన్నా?
వాళ్ళ ఇంట్లోనే ఉన్నారా?
ఈరోజే కాశీకి వెళ్లాలని నిర్ణయించుకున్నాను. వాళ్ళు కూడా నాతోనే వస్తున్నారు. ఈ విషయం వాళ్ళ బంధువులకి చెప్పొస్తామని వెళ్లారు.
వాళ్ళు రారమ్మా, నా పేరుతో అన్నయ్యని అడ్డం పెట్టుకుని ఆస్తి కాజేయడానికి డ్రామా ఆడారు. వాళ్లే అన్నయ్యని ఎక్కడికో తీసుకెళ్ళి ఉంటారు.
వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు బాబు, ఎప్పటి నుంచో నమ్మకంగా ఉంటున్నారు.
నమ్మకం ఉంటేనే కదమ్మా ఆస్తిని కాజేసేది.
అయ్యో, వాళ్ళ అన్నయ్యని ఏం చేస్తారో ఏమిటో.
మీరేం కంగారు పడకండి తాతయ్య, అన్నయ్య ఎక్కడున్నా నేను తీసుకొస్తాను. అమ్మా, తాతగారికి ఒంట్లో బాగాలేదు, జాగ్రత్తగా చూసుకో. పావని, తాతగారు జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను.
పావని నా ఇంటి కోడలైంది, ఇక నాకు దిగులు లేదు. పదండి మావయ్య. రామ్మా.
ఆ.
చూడు వినోద్, నీ భార్యతో అందంగా ఆనందంగా ఫస్ట్ నైట్ జరుపుకోవచ్చు. నీ దగ్గరున్న డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టివ్వు. ఏ లాయర్, ఆ డాక్యుమెంట్స్ మీద వినోద్ సంతకాలు తీసుకో.
బాబు, ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టి ఆయనకి ఇవ్వు.
వద్దండి, ఈ కాగితాలు తిరిగి ఆవిడకే ఇచ్చేస్తాను. మీరంతా ఆవిడ మోసం చేస్తున్నారండి.
వినోద్, మాట తప్పుతున్నావు. నిన్ను నీ భార్యని కలిపితే చాలు, ఏం చెబితే అది చేస్తానన్నా.
అది కాదండి, మా ఆవిడని నాతో కలుపుతారనే ఆశతో ఆవేశంలో అప్పుడు అలా అనేశాను. కానీ రాజేశ్వరిదేవి గారి మొహం చూసినప్పుడు, నేను వివేకని అబద్ధం చెప్పినప్పుడు నాకు చాలా బాధేసిందండి.
ఇంకేమనిపించిందన్నా? మమ్మల్ని మోసం చేసి ఆస్తి అంతా నువ్వే అనుభవించాలని అనిపించిందే?
చిచి, మీలాగా ఆస్తి కోసం ఆశపడే గుంటనక్కను కాదు నేను. ఇప్పుడే ఈ విషయం రాజేశ్వరిదేవి గారికి చెప్పి ఆవిడ ఆస్తి పత్రాలు ఆవిడకే ఇచ్చేస్తాను.
రేయ్, ఆస్తి మొత్తం తిరిగిచ్చేస్తాడంట్రా. మరి మనం చిన్న పిల్లలం కదా, చేతిలో చాక్లెట్ కూడా పెట్టకుండా వెళ్ళిపోతాడంట. ఏమంటారు?
ఒరేయ్ దొంగ రాస్కెల్, ఆడిన మాట తప్పి మమ్మల్నే ఎదిరించి వెళ్లే ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చిందిరా?
చెప్పు.
ధైర్యం ఒకళ్ళు ఇస్తే వచ్చేది కాదు. అయినా మీలాంటి విశ్వాసం లేని కుక్కలతో మాట్లాడే అవసరం నాకు లేదు. పద కావేరి.
ఎరా వెళ్ళిపోదామనే కోతికాడ నక్కల్లా ఇంతమంది ఆస్తి కోసం కాచుకుని కూర్చుంటే ఎరా ఇట్లా అప్పగించొస్తాయంట్రా. ఆ డాక్యుమెంట్స్ లాక్కని వాడి పని పూర్తి చేయండి. వెళ్ళండి. వెళ్ళండిరా.
ఏమండి రండి, చెప్పు జిల్లాని
రేయ్, పారిపోతున్నాడు, పట్టుకోండిరా. నేనేం చేయను?
రండి.
డాక్యుమెంట్
అయ్యో, డాక్యుమెంట్స్ చింపేశాడే.
చించేశాడు. అర్జుడు
హలో బ్రదర్, బాగుంది. నేనే.
మీరే మా ఆయన.
మన సంగతి తర్వాత చెప్తాను, ముందు వాళ్ళ సంగతి తెలుద్దాం రండి. వద్దు.
రండి. అరే మీ దుమ్ముతో తాగండి రా, రండి.
అర్రే ఎరా, మొన్నే దెబ్బలు తిన్నారు, మీకు ఇంకా దోలు తీరలేదా? అటే
నిన్ను
అమ్మో నేనే.
అన్నా, వాడు నన్ను కొట్టాడన్నా.
నువ్వు కొట్టావా?
నువ్వు కదా నన్ను కొట్టాల్సింది.
ఎందుకు కొట్టావా?
వాడిని కొట్టాడా?
నేను కదా కొట్టాల్సింది, నేను కొట్టనా?
ఇప్పుడు రండ్రా, కొట్టండ్రా.
రా, కొట్టించుకోవద్దు.
వాళ్ళు కొట్టలేకపోతే నువ్వు వెళ్ళి కొట్టు.
అలాగే.
అలా పారిపోతావేంటి?
చూడు,
ఈ దున్నపోతికి గాడిద బిర్యానీ, ఈ గాడిదకి దున్నపోతి బిర్యానీ. వెళ్ళండ్రా, వెళ్ళండ్రా, వెళ్ళరా, వెళ్ళో. ఏం కుమ్మేస్తున్నారు ఇద్దరు కలిసి?
వారిని తస్సరోల బోటు, నువ్వు రావు గోపాలరావు తక్కువ, నువ్వు సూర్యకు ఎక్కువ. నీ నువ్వేంటి సినిమా చూస్తున్నావు? అయినా నీకు మా వదిన కరెక్ట్. ఎరా కితకితలు ఉన్నాయా నీకు?
మా ఆయన్ని కొట్టిస్తావా?
వదలవే. అమ్మో, నా చెయ్యి.
పనిలో ఉన్నా కదా, చెప్పా కదరా.
నిన్ను చేద్దాం అనుకున్నారా? రండ్రా, చావండి. నిన్ను.
ఛీ, విశ్వాసఘాతకురాలా! ఎక్కడో మురికిలో ఉండేదాన్ని తీసుకొచ్చి ఆశ్రయం ఇస్తే నాకే ద్రోహం చేస్తావా? చిత్తు కాగితాలు ఏరుకుని అమ్మేవాడివి ఏదో దూరం బంధువు కదా అని తీసుకొస్తే ఇద్దరు గుంటనక్కల్లా చేరి నా ఆస్తినే కాజేయాలని చూస్తారా?
ఎరా మీ అబ్బా, బ్రోతల్స్తోనే సరిపెట్టుకుంటారనుకున్నాను. ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందారా మీకు?
సార్, నన్ను కూడా కొడతారా సార్?
అవును రే, నీ పేరేట్రా?
తిక్కారావు సార్.
అక్కడ సోతావేట్రా?
ఎస్ఐ గారు, ఇతనే నాకు ఫోన్ చేసి చెప్పింది.
Very good. నువ్వు రాజేశ్వరీదేవి గారికి ఫోన్ చేయబట్టి మేము శరయాగంతో వచ్చి రెడ్ హ్యాండెడ్ గా మిమ్మల్ని అందరినీ పట్టుకోగలిగాంరా. ఒరేయ్, నీకు రివార్డు వచ్చేటట్టు చూస్తానులేరా.
అయ్యా, మాదో చిన్న మనవి.
ఏట్రది?
ఏమి లేదయ్యా, మా దగ్గర నొక్కేయటానికి నగా నట్ర ఏమీ లేవు. ఆ తిక్కారావు గడికి ఏదో రివార్డు ఇస్తానన్నారు కదా, అది మీరు తీసుకొని మమ్మల్ని వదిలేస్తారా?
ఒరేయ్, అందరికీ ఒంట్లో ఉంటుందిరా కొవ్వు, నీకు మాత్రం ఎక్కడో ఉందిరా. నేను లంచం తీసుకోవడం ఎప్పుడో మానేశాను రా. పదండ్రా స్టేషన్కే.
ఎస్ఐ గారు, వీళ్ళని కూడా అరెస్ట్ చేయండి. వీళ్ళ మొహాలు చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి.
నీ మొహానికి కళ్ళజోడు, పూల సొక్క, మీసం అవసరమట్రా? నడా.
బాబు,
అమ్మా, నన్ను క్షమించండి అమ్మా. వివేక్ పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేశాను. నా అసలు పేరు వినోద్. మీ ఆస్తి పత్రాలన్నీ చింపేశానమ్మా.
నా ఆస్తికి వారసులు నువ్వు, వివేక్. వివేక్ ఎవరో కాదు బాబు, నీ సొంత తమ్ముడు. మీ ఇద్దరు నా కన్న బిడ్డలు.
నేనే మీ కొడుకుని ఎలా అనుకుంటున్నారు? వివేక్కి నాకు పోలుకున్నంత మాత్రాన నేను మీ కొడుకుని ఎందుకు అవుతాను?
చిన్నప్పుడు నీకు వివేక్కి పచ్చబొట్టు పొడిపించాను బాబు.
ఎక్కడో అమ్మవారి గుడి దగ్గర రోడ్డు పక్కన దెబ్బలు తగిలి పడున్న నన్ను శకుంతల అనేవాడు రక్షించి హాస్పిటల్లో చేర్పించింది. ఆవిడే నన్ను పెంచి పెద్ద చేసింది.
నిజమే బాబు, ఆ విధంగా విధే మనల్ని వేరు చేసింది.
అమ్మా.
బాబు, ఈ రోజే నీకు వివేక్కి బ్రహ్మాండంగా మొదటి రాత్రి జరిపిస్తాను.
వామ్మో, అయ్యో.
మరి మాకు?
మీకు కూడాను.
మంచి రోజు చూడక్కర్లేదా అత్తయ్య?
అమ్మో, ఆలోపు మా ఆయన పారిపోతాను.
నా బంగారు కుండ.
చిలిపి.